తాజా అంశాన్ని చూస్తున్నాం. దిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, కేజ్రీవాల్కు బెయిల్ కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యలేంటి?
కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ వ్యవహారాలపైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసినటువంటి కేసులో అరవింద్ కేజ్రీవాల్ కు ఈ మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టులోని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడినటువంటి ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ ఏడాది మే 17వ తేదీన కేసుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి వాదనలు ముగించిన అనంతరం కేసు పైన తీర్పు రిజర్వ్ చేసినటువంటి ధర్మాసనం ఈ రోజు ఉత్తర్వులు వెలువరిస్తూ కేజ్రీవాల్ కు ఇప్పటికే 90 రోజులు ముగిసిందని, 90 రోజులు ముగిసిన తర్వాత తాము టెక్నికల్ గ్రౌండ్స్ లోకి వెళ్ళటం లేదు, అదేవిధంగా సబ్జెక్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు వీటన్నిటిపైన తాము ఇప్పుడేమి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు అంటూనే అరవింద్ కేజ్రీవాల్ కు మధ్యంతర పూర్తి అవగాహనతో అన్ని విషయాలను పరిశీలించిన తర్వాతనే తాము పూర్తి అవగాహనతో మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటించింది. అదే సందర్భంలో PMLA అంటే prevention of money laundering act కి సంబంధించినటువంటి రెండు సెక్షన్ల పైన ప్రధానంగా సుప్రీంకోర్టు ప్రస్తావించింది. సెక్షన్ 19, సెక్షన్ 45 ఇవి రెండింటికి సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయి విభేదాలు ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అదే విషయంలో ఇంట్రాగేషన్ చేసినటువంటి వ్యక్తిని అరెస్టు చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు అంటూ సుప్రీంకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో పాటు అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసినటువంటి తన అరెస్టును సవాల్ చేయడంతో పాటు తనపై నమోదు చేసినటువంటి కేసులన్నింటినీ కొట్టేయాలని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసినటువంటి పిటిషన్ల పైన ధర్మాసనం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోగా ఈ పిటిషన్లపై విచారణను లార్జర్ బెంచ్ కంటే విస్తృత ధర్మాసనానికి తాము రిఫర్ చేస్తున్నట్లుగా ఆ మేరకు తాము ఈ రోజు తీర్పు వెలువరిస్తున్నామని, అదే సందర్భంలో పార్టీలకు నిధులు కేటాయించే విషయంలో, నిధులు సమకూర్చుకునేటువంటి విషయంలో అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పార్టీలకు ఇచ్చేటువంటి ఫండ్స్ సేకరణకు సంబంధించి, బాండ్స్ సేకరణకు సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా ఈ సందర్భంగా ప్రస్తావించాల్సి వస్తుంది అని చెప్పి జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు ఈ రోజు అరవింద్ కేజ్రీవాల్ ఒక ప్రజాప్రతినిధి అని, ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి ఆయనకి బెయిల్ మంజూరు చేస్తున్నట్లుగా మధ్యంతర బెయిల్ ను ఇస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. అదే సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా పదవి నుంచి తప్పుకోవాలా లేదా అనేటువంటి విషయాలన్నిటిపైన తామేమి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదని, ఎన్నుకోబడినట్టు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారని, అయితే తాను ముఖ్యమంత్రిగా బాధ్యతల నుంచి తప్పుకోవాలా లేదా అనే విషయం పైన అరవింద్ కేజ్రీవాలే స్వయంగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఆయన జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ రోజు ఉన్నటువంటి మనీ లాండరింగ్ సంబంధించినటువంటి విషయంలో తాము మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తున్నామని, ఇతరత్ర విషయాలన్నీ కూడా కోర్టులో జరిగేటువంటి వాదనలు తదుపరి తీర్పుకు అనుగుణంగానే ఉంటాయి అని చెప్పి స్పష్టం చేస్తూ తీర్పును వెలువరించింది.
ధన్యవాదాలు అరుణ్.